యునైటెడ్ ఎన్జిఓస్ అని అన్ని ఎన్జిఓలు కలిసి శ్రీకాకుళం జిల్లాలో ఒక చక్కనైన కార్యక్రమాలు, ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు న్యూ శ్రీకాకుళం బ్లడ్ బ్యాంకు, అలాగే జనవారధి సర్వీస్ బ్లడ్ సర్వీస్ సొసైటీ, అలాగే డాడీ హెల్పింగ్ ఫౌండేషను, అలాగే ఇవన్నీ ఎన్జిఓలు కలిసి ఈరోజు మీ అందరికీ నిత్యావసర సరుకులు ఏర్పాటు చేయడానికి ఈ తుఫాను రావడం వల్ల మనం ఎంతో వెనకబడి మీరు నెల రోజుల నుంచి వేటకెళ్లకుండా చాలా ఇబ్బందులు పడుతున్నారు. మీ గ్రామ పెద్దలు, సర్పంచ్లు వీళ్ళందరూ కూడా ఇది ముందు ఈ విషయం తెలియజేయగానే తెల్లారి ఏడు గంటలకు ఫోన్ చేశారు. సో అప్పటికప్పుడు మాకు తోచినవి ఏమున్నాయో అవి నిత్యావసర సరుకుల కింద మేము ప్యాకింగ్ చేసి అది తక్కువ అవని ఎక్కువ అవని మాకు మా మనసాక్షిగా మీకు ఇద్దామని ఒక ఆలోచనతో ఓ ముందుటడుగు వేసాము. సో దానికి ముందుకొచ్చి మా అందరికీ పెద్ద దిక్కైన మా ఏడీ గారు, డ్రగ్ ఇన్స్పెక్టర్ అయిన అడిషనల్ డైరెక్టరు డ్రగ్స్లో, సో ఆయన రెండు మాటలు దీనికోసం మాట్లాడతారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
చేయాలని అయితే మేము రాలేదు. కేవలం మీకున్న కష్టాల్లో ఈ ఇచ్చే అవసర వస్తువుల వల్ల కొంత మీ అవసరాలు తీరుతాయి, కొంతవరకు రిలీఫ్ రావచ్చు అని చెప్పి మీ పెద్దలు వీళ్ళందరినీ కోరటం వల్ల వీళ్ళు నన్ను కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి రమ్మని ఆహ్వానించినందువల్ల నేను కూడా మీతో పాటు వీళ్ళతో పాటు వచ్చాను.
రండి రండి రండి, కొందరు రండి, కొందరు రండి, రండి రండి.
ఖచ్చితంగా ఇవి మీకు పూర్తిగా మీ అవసరాలు తీరకపోవచ్చు, కానీ కనీసం కొంతవరకైనా మీకు ఇవి కొంతవరకు తోడ్పడతాయని, ఉపయోగపడతాయి, సపోర్ట్ అవుతాయన్న ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమానికి నేను కూడా వచ్చినందుకు చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. Thank you.
Ambati నారాయణమ్మ నువ్వు
జై శ్రీరామ్.
ఖాళీ ఉండరా. నారాయణమ్మ తీసుకో తీసుకో అమ్మ నీకు
చూడండి సార్, నవ్వండి సార్.
రా పోతురాజు అక్క నువ్వు రమి ఒకసారి అక్క
ఫాస్ట్ ఫాస్ట్ లేట్ చేయకండి. మొత్తం ఎవరు రాలేని
పోతురాజు నర్సీపేట మన రెండు
రమణ గారు
తొందర
దీంట్లో చేయాలి.
ఒరే బాబా మీ ఐదు రెడీ చేసి ఐదు పెట్టి నెక్స్ట్ మీరే. బండి ఆదిలక్ష్మి అమ్మ కారప్పన్న
okay sir.
కారప్పన్నమ్మ
Okay
Jhansi
okay
దూరమ్మ అప్పనమ్మ నువ్వు రమి ఒక్కరు కామిశ్రమ్మ ఒక్కొక్కరు కామిశ్రమ్మ
అయ్యప్ప రండి.
చీకటి కామిశ్రమ్మ రేసు
చీకటి స్వరం ఎవరు? వీళ్ళు పేరేంటి?
గీతాంజలి
Okay. Ramesh sir.
అమ్మా పేరు రమ్మను. డాడీ
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. రమేష్ గారు
ప్రెసిడెంట్ పక్కన పెట్టు.
సార్, మీరు కూడా అక్కడికి వెళ్ళండి.
చేయి పెట్టాం,
రైట్
పెట్టమ్మా.
సార్, ఇరవై ఐదు అయిపోయిన తర్వాత ఇంకో రెండు ఎక్స్ట్రా అడిగారు.
అమ్మా కాజీపేట దగ్గరికి చేద్దాం.
అప్పుడు సంచి
వెళ్ళు మటు వెళ్ళు. ఇటు ఇటు ఇటు. ఆవిడదే.
మావిడ.
తోటపల్లి గారమ్మ, తోటపల్లి గారమ్మ.